ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలోని ప్రసిద్ధ శైవక్షేత్రం. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల గొంతులతో మారుమ్రోగుతూ నల్లమల్ల అడవులలో కొండగుట్టల మధ్య గల శ్రీ మల్లికార్జున పవిత్ర క్షేత్రము. మెలికలు తిరుగుతూ లోయలు దాటుతూ దట్టమైన అరణ్యాల మధ్య భక్తజనుల ప్రోచరించి వెలిసిన పరమేశ్వరుని దివ్యధామము. గంగా నదిలో రెండు వేల సార్లు మునిగినా లేదా కాశీక్షేత్రంలో లక్షలాది సంవత్సరాలు నివసిస్తే లభించేంత పుణ్యము శ్రీశైలం దర్శిస్తే లభిస్తుందని ధార్మికుల విశ్వాసము. భ్రమ శ్రీ భ్రమరాంబ మల్లికార్జునులు కొలువైన ఈ పుణ్యక్షేత్రము కర్నూలు జిల్లాలో ఉంది. భూమిపై వెలిసిన కైలాసంగా పేర్కొనవచ్చు. శ్రీశైలము ద్వాదశ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఆలయ చరిత్ర: నల్లమల లోతట్టు ప్రాంతమైన బౌరాపూర్ చెరువు వద్ద వెలిసిన భ్రమరాంబ అమ్మవారికి రెడ్డి రాజులు, విష్ణుకుండినులు, చాళుక్యుల కాలంలో గుడి నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. ఆదివాసుల సోదరి భ్రమరాంబికను శివుడు వివాహం చేసుకున్నందున చెంచు గిరిజనులు శివుణ్ణి బావగా పిలుచుకుంటూ అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. మహాశివరాత్రి రోజున పూర్వం నుంచి చెంచులే ప్రత్యేకంగా శివపార్వతులకు కళ్యాణం చేసిన పద్ధతి నేటికి కొనసాగుతుంది. ఆ కాలంలోనే ఆలయానికి కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుంచి భక్తులు తరలి వచ్చేవారు. శ్రీశైలంలో వెలిసిన మల్లికార్జున ఆలయ ప్రా ఆలయము ప్రాచుర్యంలోకి రావడంతో భక్తులు శివరాత్రి సందర్భంగా అక్కడికి వెళ్తున్నారు. ఈ ఆలయంలో పాండవులు, శ్రీరాముడు లాంటి పురాణ పురుషులు దర్శించుకొని పూజలు చేశారని చరిత్ర చెబుతుంది. శ్రీశైల దేవస్థానాన్ని రక్ష రక్షించడానికి కొందరు రాజులు ఆలయం చుట్టూ కోట లాంటి పటిష్ట కట్టడము నిర్మించారు. నాలుగు వైపులా నాలుగు పెద్ద ద్వారములు, దూరంగా సైతం కనవచ్చేటట్టు బ్రహ్మాండమైన నాలుగు గోపురాలు, అద్భుతమైన కట్టడాలు, దేవాలయాలు నిర్మించారు. శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవది, అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరవది, దశభాస్కర క్షేత్రంలో శ్రీశైలం ఆరవది. ఆలయ విశిష్టత: శ్రీశైలం దేవాలయాల్లో భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ఎంత ప్రసిద్ధి చెందింది. శివుడుగా పా పార్వతీదేవిని భ్రమరాంబగా పూజిస్తారు. హిందువులు ఈ దేవాలయానికి చాలా ప్రాముఖ్యతనిచ్చి దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయానికి సమీపంలో మల్లెల తీర్థము అనే జలపాతంలో స్నానాలు ఆచరిస్తారు. ఈ నీటిలో స్నానాలు ఆచరిస్తే పాపాలు పోతాయని, మోక్షం వస్తుందని భావిస్తారు. మనోహర గుండము శ్రీశైలంలో తప్పకుండా చూడవలసిన వాటిలో ఇది ఒకటి. దీనిలో గొప్పతనం ఏమిటంటే చాలా స్వచ్ఛమైన నీరు ఈ గుండంలో ఉంటుంది. శ్రీశైలము చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంది. అంత ఎత్త ఎత్తులో కూడా ఈ రాళ్లతో ఇంత చక్కని నీరు ఉండడం నిజంగా చూడవలసిందే. ఈ నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. మహానందిలోని మహానందిలోని కోనేటి నీటిలో కింద రూపాయి వేస్తే పైకి స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఈ చిన్న నీటి గుండంలో కూడా కనిపిస్తుంది. పంచపాండవుల దేవాలయాలు: పాండవులు మల్లికార్జునుని దర్శించుకుని వారి పేరున ఐదు దేవాలయాలని ప్రధాన దేవాలయం వెనుక భాగం నిర్మించి శివలింగంలో ప్రతిష్ఠించిరి.
వృద్ధ మల్లికార్జున లింగము ఇక్కడ ముడతలు పడిన ముఖంలా ఉన్న శివలింగము భక్తులకు దర్శనమిస్తుంది. దీన్ని చూస్తే అంతా అన్ని శివలింగం వలె అందంగా కనిపించదు. బహుశా ఈ లింగం భక్తులకు ముసలితనాన్ని గుర్తు చేస్తుంది. శ్రీశైల శిఖరము శ్రీశైలం మొత్తంలో ప్రత్యేకమైనది. శ్రీశైల శిఖరము శ్రీశైలంలో శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. శిఖర దర్శనము అంటే పక్కకి నిలబడి శిఖరాన్ని చూడడం కాదు, దూరంగా ఉన్న ఎత్తైన కొండ శిఖరేశ్వరంపై నుండి దూరంగా ఉన్న ఆలయ శిఖరాన్ని చూడాలి. అలా చూస్తే శిఖరం కనిపిస్తే పునర్జన్మ నుండి విముక్తులవుతారు. వృద్ధ మల్లికార్జున లింగం ప్రత్యేకత. పూర్వం ఒక ఒకనాడు పార్వతీ మాత పరమేశ్వరుడితో తన వివాహం జరగాలని స్వామిని కొలిచి తపస్సు చేయగా ఆ తల్లి తపస్సుకు మెచ్చిన ఈశ్వరుడు ఒక వృద్ధుని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. వృద్ధ రూపంలో వచ్చిన స్వామిని చూసి అమ్మవారు ఈ అవతారం ఏమిటి స్వామి అని ప్రశ్నించగా దానికి స్వామి నేను అనాది నుండి ఉన్నవాడిని కావున నా రూపం ఇదే ఇదే విధంగా ఉంటుంది. ఈ రూపంలో ఉన్న నేను నీకు ఇష్టమైతే వివాహం చేసుకోన్నాడట. దానికి పార్వతీమాత పరమేశ్వర మీ తత్వం నాకు తెలియదా, మీరు ఏ రూపంలో ఉన్నా కూడా నాకు సమ్మతమే అని మహాదేవుణ్ణి వివాహమాడిందంట. ఆనాడు పార్వతీమాతకు సాక్షాత్కారమైన వృద్ధ మల్లికార్జునుడు శ్రీశైలంలోని ప్రధాన ఆలయానికి కుడివైపున నేడు వృద్ధలింగ రూపంలో దర్శనమిస్తాడు. మహిమాన్వితమైన శైవ క్షేత్రాల్లో శ్రీశైల పుణ్యక్షేత్రం ఒకటి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇది కేవలం శైవక్షేత్రమే కాకుండా ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి ఉందని పండితులు చెబుతున్నారు. శక్తిపీఠం జ్యోతిర్లింగం కలిసి ఉన్న ఏకైక పుణ్యక్షేత్రం కూడా ఇదే అని చెబుతున్నారు. ఈ పుణ్యక్షేత్రానికి వచ్చే భక్తులు భ్రమరాంబ మల్లికార్జున దర్శనం తర్వాత తప్పకుండా శిఖ శిఖరం దర్శనం చేసుకుంటారు అని కూడా చెబుతున్నారు. పాతాళగంగ పాతాళగంగ అనే పేరు రావడానికి కారణం మహాబలేశ్వరం వద్ద కృష్ణవేణి నది పుట్టిన నల్లమల్ల కొండల మధ్య గల బ్రహ్మ విష్ణు రుద్రగిరిలో ప్రవేశిస్తుంది. అక్కడ నుండి అంతర్లీనంగా ప్రవహిస్తున్న సరస్వతి భోగా నదులను కలుపుకొని ముందుకు ప్రవహిస్తూ శ్రీశైలంకు శ్రీశైల లింగంనకు తూర్పు వైపున ఐదు వందల అడుగు లోతుల గల అగాధంన ప్రవేశించి పాతాళ గంగ అన్న పేరు అయితే పొందడం పొందడం చూడడానికి చాలా అందంగా ఉంటుంది ఈ ప్రదేశము. ఆలయ బ్రహ్మోత్సవాలు శ్రీశైల క్షేత్రంలో ప్రతి సంవత్సరం రెండుసార్లు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సంక్రాంతి సమయంలో ఒకసారి, మహాశివరాత్రి సందర్భంలో మరొకసారి ఉత్సవాలు జరుగుతుంటాయి. పుణ్యక్షేత్రమే కాదు శ్రీశైలం పర్ పర్యాటక కేంద్రంగా కూడా. నల్లమల్ల అడవుల్లో కొలువైన శ్రీశైలం కేవలం పుణ్యక్షేత్రంగానే కాకుండా పర్యాటక స్థలంగా కూడా ఆకట్టుకుంటుంది. పచ్చని పర్వతాలు, లోయలు, దట్టమైన అడవి ప్రాంతంలో పర్యాట పర్యటన భక్తులకు ముగ్ధులు చేస్తుంది. ఇక్కడ శ్రీశైలం డ్యామ్ అందాలు వర్షాకాలంలో మరింత రమణీయంగా ఉంటాయి. శ్రీశైలానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సాక్షి గణపతి ఆలయం కూడా తప్పకుండా సందర్శించవలసిన ప్రదేశము. ఓం నమ శివాయ.